మిత్రులారా అందరికీ నమస్తే. మాల మహానాడు ఖమ్మం జిల్లా కార్యదర్శి గుమ్మడి కనకరాజు గారితో. సార్ చెప్పండి, ఏంది సుప్రీంకోర్టు జడ్జిమెంటు హడావుడి? ఆల్రెడీ మీరు రాష్ట్ర వ్యాప్తంగా అందరు కలెక్టర్ ఆఫీసులు కలెక్టర్లను కలిసి వస్తూ ఉన్నారు. ఏం జరుగుతుంది, ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది?
నా పేరు గుమ్మడి కనకరాజు, మాల మహానాడు జిల్లా జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నాను. ఇప్పటి వరకు ఈ ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి రాజకీయ పార్టీలు మొత్తం కూడా ఓటుని మనం ఓనప్ చేసుకోవటం కోసం చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో కొన్ని గ్రామాల మీద దళితుల మీద దాడులు జరిగినప్పుడు అక్కడ ఒక మోస్తాదమైనటువంటి ఉద్యమాలు తీయటం జరిగింది. ఎస్సీలందరూ ఐక్యంగా ఉండటం ఉండటం వలన ఆధిపత్య కులాల యొక్క మనుగడ ఇబ్బంది అవుతుందని భావించినటువంటి ఆది మన చంద్రబాబు నాయుడు ఎస్సీల మధ్య మనం వివక్ష తీసుకురావాలి, ఎస్సీలని విభజించి పాలించాలనేటువంటి మన కుతంత్రాలతోటి ఎస్సీ మన మాదిగలను దగ్గర తీసుకొని టోటల్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి జనాభాని ప్రాతిపదికగా మాదిగల యొక్క జనసంఖ్య ఎక్కువ ఉందని భ్రమించినటువంటి చంద్రబాబు నాయుడు మాదిగల ఓటు ఓటు బ్యాంకుని ఓన మన ఒక పక్కకు తన ఖాతాలోకి వేసుకోవటం కోసం చేసేటువంటి కుట్రలో భాగంగా ఎస్సీ ఏబీసీల ఎస్సీ ఏబీసీల వర్గీకరణ అనే పేరుతోటి మాలలకు మాదిగలకు తగుపెట్టించినటువంటి మొదటి వ్యక్తి చంద్రబాబు నాయుడు. దాన్ని ఆ గవర్నమెంట్లోనే ఏబీసీల వర్గీకరణ కోసం చేసినటువంటి ప్రయత్నం ఫలించింది. ఆ తర్వాత దాన్ని అడ్డుకు మా మా మాలలో ఉండబడినటువంటి మేధావులు దాన్ని అడ్డుకున్నారు. సుప్రీంకోర్టు దాకా పోయి అది చెల్లనేరదు, అది అన్ని భారత రాజ్యాంగంలో ఉండబడినటువంటి ఆర్టికల్స్ని చూపిస్తూ కేసు వేసిన తర్వాత ఆనాడు ఉండబడినటువంటి ఆ ధర్మాసనం, సుప్రీంకోర్టు ధర్మాసనం పరిశీలన చేసి దాన్ని వాయిదా వేయటం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రతి ప్రాంతీయ పార్టీలు మాదిగలకు సపోర్ట్ చేస్తూ వస్తున్నాయి తప్ప మాలల్ని వివక్షత చూస్తున్నాయి తప్ప అందరినీ సమభాగంగా సమాలో మాలని చిన్న చూపు చూస్తున్నారు. ఇప్పటికీ మొన్న కూడా ఇప్పటి ఇప్పటివరకు పా అధికారంలోకి వచ్చిన ప్రతి పార్టీ కూడా ఏబీసీల వర్గీకరణకు మేము అనుకూలం అంటున్నారు. ఒక ఉద్యమ పార్టీలుగా ఉండబడినటువంటి కమ్యూనిస్టు పార్టీలు కూడా ఎస్సీ వర్గీకరణకు మేము అనుకూలమని ప్రకటనలు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎందుకు మాలల్లో ఉండబడినటువంటి వాళ్ళందరూ పారిశ్రామికవేత్తలు కాలే లేరు, ఉండటానికి ఇల్లు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పటికీ ఖమ్మం నగరంలో ఫ్లూట్ పాత్ మీద బ్రతుకుతున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకు ఏబీసీలో వర్గీకరణ చేయటం వల్ల వాళ్ళకి న్యాయం ఎట్లా జరిగిద్ది? అదే ఐక్యంగా ఉంటే అందరం కలిసి ప్రభుత్వం మీద ఫైట్ చేసి రిజర్వ్ పదిహేను శాతంగా ఉండబడినటువంటి రిజర్వేషన్ శాతాన్ని ఇరవై శాతం కోసం పెంచుకోవడం ఫైట్ చేయొచ్చు. ఉన్న రిజర్వేషన్ని సక్రమంగా అమలు చేయడం కోసం ఫైట్ చేయాలి. ఈ వదిలిపెట్టేసి కేవలం ఏబిసిడీల వర్గీకరణ మీద మా తోటి సహచరులైనటువంటి మిత్రులైనటువంటి మాదిగలు వా అటు వాళ్ళు అటు ఆలోచనలో పడి కొంత మా మన మాలల్ని ఒక ద్రోహులుగా, శక్తి మన శత్రువులుగా చూస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ మేము మాత్రం వాళ్ళ పట్ల సభాభిప్రాయంతో మిత్రులుగా, తోటి స్నేహితులనే మేము భావిస్తూ ఉన్నాం. కొన్ని కొన్ని కార్యక్రమాలు కలిసి పని చేస్తూ ఉన్నాం. భవిష్యత్తులో కూడా అట్నే చేస్తాం. నిన్న ఈ రోజు నిన్న జరిగినటువంటి ధర్మాసనం మన ఏబిసిల వర్గీకరణ ఏదైతుందో దాన్ని కూడా మా మాకుండబడినటువంటి రాష్ట్ర కమిటీలు, జిల్లా కమిటీలు ఒక దశల వారి కార్యక్రమాలు తీసుకొని ఫైట్ చేసేటువంటి కార్యక్రమంలో మేము కూడా పార్టిసిపేషన్ చేస్తాం. జిల్లా నుంచి నిన్న మయూర్ సెంటర్లో మన అంబేద్కర్ గారి సెంటర్లో రాస్తారోకు చేయటం జరిగింది. అక్కడ ధర్నా నిరసన తెలియజేయటం జరిగింది. ఈరోజు ఖమ్మం కలెక్టర్ గారిని కలిసి అది రాష్ట్రాలకు అధికారం మేము ఇవ్వటం కరెక్ట్ కాదు, దాన్ని ఆపాలి అని, దాన్ని నిషేధించాలి అని కలెక్టర్ గారి గారిని కలిసి వినతిపత్రం ఇవ్వటం జరిగింది. అలాగనే రేపు కూడా వే ఆలోచించి కార్యాచరణ రూపొందించుకొని ఖచ్చితంగా దీన్ని అడ్డుకుంటాం, దీన్ని ఆపడం కోసం ప్రయత్నం చేస్తాం. కానీ ఈ రా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి రాజకీయ నాయకుల యొక్క స్వభావం ఏ మన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఎప్పుడైతే ఇచ్చిందో వాళ్ళందరూ కూడా వాళ్ళకు వాళ్ళుగా బయటపడ్డారు. చంద్రబాబు నాయుడు నేను ఎప్పుడో ఇచ్చాను అని ఆయన నిన్న బయటపడ్డాడు. హరీశ్రావు శాసనసభలో మేము కూడా తీర్మానం చేసి ఆల్రెడీ ఎన్డీఏ గవర్నమెంట్కి పంపించామని హరీశ్రావు మాట్లాడారు. మన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా దామోదర నరసింహరావు విద్యాశాఖ మంత్రిని తీసుకొని పోయి పిటిషన్ వేయించింది కూడా నేనేనని ఈయన బయటపడ్డాడు. ఇవన్నీ కూడా ఇంటర్ మన ఇంటర్నల్గా వాళ్ళ మనసులో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం మీద దోయాలని, కేంద్ర ప్రభుత్వం మన ప్లా ప్రీ ప్లాన్గా రాష్ట్ర పార్టీ అధికారం మన రాష్ట్రంలో ఉండబడినటువంటి అధికార పార్టీలకు అవకాశం ఇచ్చిన తర్వాత వాళ్ళంతా వాళ్ళుగా బయటపడ్డారు. ఈ మొత్తంగా చూసుకున్నప్పుడు మాల సామాజిక వర్గాన్ని ఖచ్చితంగా అణిసిపట్టాలి అనేది మన కుట్ర కుతంత్రాలతో ఉండదని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.